హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు vhfarm channel. Friends, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పుబ్బ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పుబ్బ నక్షత్రం నడుస్తుంది. సో పుబ్బ నక్షత్రంలో విన్నయ్య కలర్స్ అదేవిధంగా లాస్ అయ్యే కలర్ చూద్దాం. ముందుగా పుబ్బ నక్షత్రంలో విన్నయ్య కలర్ చూసినట్లయితే కాకి, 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 నెమలి, నెమలి, పింగళ. వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, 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 నెమలి, నెమలి, పింగళ. సో ఫ్రెండ్స్, విన్నయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే డేగ, నెమలి, కోడి, పింగళ, కోడి, ఏ డేగనైనా. లాసై కలర్ చూసినట్లయితే డేగ, నెమలి, కోడి, కాకి, కోడి, ఏ డేగనైనా. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే మనకి పుబ్బ నక్షత్రంలో విన్నయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూసాం. సో మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా ఇలా నడుస్తున్నాయి. సో అలాగే మనకు రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. ఫ్రెండ్స్, మనం నక్షత్రాన్ని అదేవిధంగా జాముని చూసినట్లయితే నక్షత్రంలో పింగళ ఏ డేగనన్నా కొడుతుంది. సో అలా ఉంది కాబట్టి మనం దీంట్లోంచి మొదటి జాములో నెమలి పింగళ నెమలి పింగళాన్ని కోడి డేగ మీద కానీ కోడి కాకిల మీద కానీ వేసుకోవచ్చు. సో కోడి డేగల మీద కానీ కోడి కాకిల మీద కానీ వేసుకోవచ్చు మసరు నలుపున్న నెమలి పింగళాన్ని. సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రెండవ జాము అనేది నడుస్తుంది. ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది, రెండవ జాము. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. ఈ జాములో చూసినట్లయితే మనకు నక్షత్రంలో పింగళ ఏ డేగనైనా కొడుతుంది ఉంటుంది కాబట్టి సో మనం ఇందుట్లోంచి పింగళ భోజనం, కాకి నిద్ర ఈ రెండిట్లని తీసుకుంటే మసరు నలుపున్న పింగళ మసరు నలుపున్న పింగళ కోడి డేగ మీద, డేగ రాజ్యంలో ఉన్నా సరే మనకి నక్షత్రంలో మనకి పింగళ ఏ డేగనన్నా కొడుతుంది కాబట్టి సో మసరు మసరు నలుపున్న పింగళను మనం ఈ రెండవ జాములో పెట్టుకోవచ్చు. కోడి నెమల మీద కూడా మసరు నలుపున్న కాకి పింగళ, మసరు నలుపున్న పింగళ సో కోడి నెమల మీద కూడా విజయం సాధిస్తుంది. సో రెండవ జాములో ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఇలా నడుస్తుంది. సో అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, మూడో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. ఫ్రెండ్స్, మూడో జాము చూసినట్లయితే మనకి మూడవ జాములో నల్లకళ్ళు నల్లకళ్ళు గల కాకి, నల్లకళ్ళు నల్లకళ్ళ గల కాకి కోడి డేగని, కోడి నెమలని, కోడి చూపున్న పింగళ మీద మూడవ జాములో సో విజయం సాధిస్తుంది. సో ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాములో నల్లకళ్ళు నల్లగల కాకి విజయం సాధిస్తుంది. అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. ఫ్రెండ్స్, నాలుగో జాములో చూసినట్లయితే నెమలి రాజ్యం, నెమలి కాకిని, మనకి కాకి నెమలి కావాలి. నాలుగవ జాములో కాకి నెమలి కోడి చూపున్న పింగళ మీద, కోడి డేగల మీద, కోడిల మీద సో విజయం సాధిస్తుంది. సో కాకి కూడా మూడో జాములో ఉపయోగపడుతుంది. సో సో అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో చూసినట్లయితే పింగళ, కాకి పింగళ, కాకి నెమలి, కాకి మసరు నలుపున్న కాకి, కాకి పింగళ, కాకి నెమలి, కోడి డేగల్ని, కోడి నెమలని, కోడి చూపున్న పింగళాలని సో ఐదవ జాములో ఓడించడం జరుగుతుంది. సో ఐదవ జాములో మనకి కాకి మసరు నలుపున్న పింగళ, కాకి నెమలి, కాకి, సో ఇవి విజయం సాధిస్తుంది. సో అలాగే జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి.